Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తుల అనుభవాలు, దివ్యానుభవములు కొన్ని స్మరించుకుందాం. ఇది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మరో రూపమైన అల్లు భాస్కర్ రెడ్డి గారి అనుభవం. ఇది వారి అనుభవము ఇలా ఉంది. సార్కి చాలా కాల క్రితం నుంచి ఒక అమ్మాయి వీరి ఇంటి దగ్గర ఉన్న ఒక అమ్మాయి తెలుసు. ఆ అమ్మాయి బాదం చెట్టు కింద కూర్చొని ఎప్పుడు బాధపడుతూ ఉండేదన్నమాట. వీరి ఇంటి దగ్గర ఉన్న బాదం చెట్టు దగ్గర బాధపడుతూ ఉండేది. సార్ ఆ అమ్మాయిని వెళ్ళి అడిగారు, ఎందుకమ్మా బాధపడుతున్నావు అని అడిగారు. అప్పుడు ఆమె ఇలా చెప్పింది, సార్ నాకు పెళ్ళై చాలా కాలమైంది, పిల్లలు కలగలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్దామని అనుకుంటే మా దగ్గర అంత డబ్బు లేక ట్రీట్మెంట్ తీసుకోలేకపోయామని ఆమె బాధపడింది సార్ దగ్గర. అప్పుడు సార్ ఇలా అన్నారు, నేను అప్పుడు సార్ ఇలా అన్నారు, అమ్మ నువ్వు స్వామిని ప్రార్థించు, పారాయణ చేయి, స్వామిని నీ బాధ అంతా చెప్పుకో, నీకు తప్పగా సంతానం కలుగుతుంది అని ఆమెకు ఓదార్పునిచ్చారు. తర్వాత ఇంకొక విషయం కూడా వివరించారు, నీకు ఇలాంటి బిడ్డే కలగాలని నువ్వు కోరవద్దు, స్వామి నాకు ఏది మంచిదో అదే ప్రసాదించు స్వామి అని వేడుకో అని సారు ఆమెకు వేడుకునే విధం కూడా వివరించి చెప్పారు. ఆ తర్వాత ఆమెకు సంతానం కలిగింది, కొడుకు పుట్టాడు. ఆ తర్వాత ఈ విషయం సార్కి ఇతరుల ద్వారా తెలిసింది. కొన్నాళ్ళ తర్వాత ఆమె ఆమె కూడా సార్కి కనిపించింది. అప్పుడు కూడా ఆమె ఇంకా దిగులుగా బాధగా కనిపించింది. అప్పుడు సార్ అడిగారు, ఎందుకమ్మా బాధపడుతున్నావు, నీకు కొడుకు పుట్టాడు కదా, ఇంకా బాధ ఎందుకు నీకు అని అడిగారు సార్. అప్పుడు తన అబ్బాయిని చూపించింది. ఆ అబ్బాయి గ్రహణమురితో పుట్టాడు. ఆమె ఇలా చెప్పి బాధపడింది, సార్ నేను పొరపాటు చేశాను, మీరు చెప్పినట్టుగా నేను భగవంతుడిని స్వామిని ప్రార్థించలేదు, అందుకే నాకు ఇలాంటి కొడుకు పుట్టాడు, హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు, మా దగ్గర ఎక్కడిది అని చెప్తూ బాధపడింది. ఇలాంటి కొడుకు పుట్టకుండా ఉన్న సంతోషించేది, ఇప్పుడు ఇలా అయిపోయిందని ఆమె బాధపడింది. అప్పుడు సార్ తిరిగి మళ్ళీ ఇంకా ఇలా చెప్పారనమాట, అమ్మ ఉంది కదా తారక మంత్రం, మరలా అదే విధంగా చేయి, నీ బాధంతా స్వామికి చెప్పుకో, ప్రాధేయపడు, నీ గోడంతా చెప్పుకో, మరలా పారాయణ చేయి, నీకు మేలు జరుగుతుంది, ఈ కష్టం తీరుతుంది అని చెప్పారు ఆమెకు. ఆమె అదే విధంగా చేసింది. అనుకోకుండా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టి కొంచెం గ్రహణమొర్రి వారికి ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చే స్కీమ్ ఒకటి తీసుకొచ్చారు, ఒక స్కీమ్ని. దాంతో వారు పెట్టిన రూల్స్కి వాళ్ళు పెట్టిన షరతులకి ఈ ఈవిడ కొడుకుకి అన్నీ సరిపోవడంతో పిల్లవాడికి గ్రహణమొర్రి లేకుండా సర్జరీ చేశారు. ఆమె కష్టం తీరింది. సారదే ఇంకొక అనుభవం, అల్లు భాస్కర్ రెడ్డి గారి సార్ అనుభవం ఇది. స్వామి ఇలా చెప్తూ ఉండేవారు అనమాట. స్వామివారి దగ్గరికి ఎవరైనా వస్తే కొత్త బట్టలు సమర్పిస్తే సమర్పిస్తూ ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఇలా అంటూ ఉండేవారు, అయ్యా మన ఊరి చివరిలో ఒక గుడ్డి ముసలాయన భార్యకి ఇస్తే పుణ్యం వస్తుంది అని చెప్తూ ఉండేవారని సార్ చెప్పారు. సార్ చెప్పిన అనుభవం ఇంకొకటి, వారు ఇలా వివరించారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి జరగబోయేవన్నీ ముందే తెలుసు. అదేవిధంగా ఒకసారి గొలగమూడిలో రాత్రి పది గంటల సమయంలో అగ్నిగుండం వేసుకొని కూర్చుని ఉన్నారు స్వామివారి సేవకులను. అప్పుడు స్వామివారు అగ్నిగుండం వేసుకొని పది గంటలప్పుడు కూర్చొని ఉన్నారు. స్వామివారి సేవకుల్ని పిలిచి ఇలా అన్నారు, అయ్యా మీరు ఊరి బయట ఉన్న కాలువ దగ్గర బ్రిడ్జ్ అవతలికి వెళ్ళి బస్సు ఇటుపక్క రానివ్వకుండా ఆపండి అని చెప్పారు. వెంటనే సేవకులు బ్రిడ్జ్ దాటి అవతలికి వెళ్ళంగానే బస్సు వచ్చింది. ఆ బస్సును ఆపారు. పొద్దుపోయింది, అది ఆఖరి బస్సు కనుక అందరూ ఆకలితో ఉన్నారు. బస్సుని ఎందుకు ఆపారని అందరూ గొడవ పెట్టారన్నమాట. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆపమని చెప్పారని అన్నారు స్వామివారి సేవకులు. కానీ వాళ్ళంతా కోపగించుకున్నారు స్వామివారి సేవకుల మీద. వెంటనే ఆ కా కోపగించుకున్నారు, బస్సు ఎందుకు ఆపామని వాళ్ళంతా గొడవ పెట్టారు. దా తర్వాత కానీ వెంటనే ఆ కొద్ది క్షణాల్లోనే కాలువ మీద ఉన్న బ్రిడ్జ్ కాస్త కూలిపోయింది. అప్పుడు అందరికీ అర్థమైంది, ఒకవేళ ఆ బస్సు కానీ ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఉంటే బ్రిడ్జితో పాటు బస్సు కూడా కూలిపోయి ఉండేది. ఎంతో పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. అంత పెద్ద ప్రమాదం జరగకుండా, ఆ నష్టం జరగకుండా స్వామివారు అందరినీ కాపాడారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి అందరూ మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఇంకొక అనుభవము, ఇది కోసూరు పోలమ్మ గారి అనుభవము. ఆమె చూసిన ప్రత్యక్ష అనుభవం ఆమె ఇలా చెప్పారనమాట. ఒకరోజు గొలగమూడిలో ఈమె, స్వామివారు, ఇంకొక ఆమె ముగ్గురు కూర్చొని ఉన్నారు. ఒక స్త్రీ గర్భ ఆమె గర్భవతి, చంకలో ఒక అమ్మాయిని ఎత్తుకుంది, చేతిలో ఒక అమ్మాయిని పట్టుకొని నడుచుకుంటూ వెళ్తుంది. స్వామివారు ఆమెను పిలిపించారు. వెంటనే తులసమ్మ గారు బయటకు వచ్చి ఇలా అన్నారు, ఇంకా అన్నం అవ్వలేదు, నేను ఏం పెడతానో అని అన్నారు తులసమ్మ గారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ ఆమె ఎవరనుకుంటున్నాం, గత జన్మలో ఆమె వెంకటగిరి రాజాగారి పెద్ద కోడలు, కూలీలకి తిండి పెట్టక ఆమె ఇలా అయింది, ఆమెకు అన్నం పెట్టమ్మా, వీళ్ళే కాదు ఇంటి దగ్గర ఇంకా నలుగురు పిల్లలు ఈమెకు ఉన్నారు అని అన్నారు స్వామి. అప్పుడు ఆమెకు తులసమ్మ గారు అన్నం పెట్టారు. తల్లి కంటే ముందే ఆ పిల్లలు ఆ అన్నం అంతా తినేశారు. తర్వాత తులసమ్మ గారు ఆమెకు కడుపు నిండా అన్నం పెట్టారు. ఆ తర్వాత స్వామివారు ఇలా అన్నారు, అమ్మ ఆమెకు కోకలు ఇవ్వమ్మా అన్నారు. అప్పుడు తులసమ్మ గారు ఇలా అన్నారు, నా దగ్గర ఎక్కడున్నాయి స్వామి అన్నది. వెంటనే స్వామివారి దగ్గర ఉన్న మూడు పంచెలు ఆమెకు ఇచ్చారు. ఇవేం చేసుకుంటుంది స్వామి, పంచెలు ఆమె ఏం చేసుకుంటుంది అని అమ్మ అన్నారు. అంటే స్వామి ఇలా అన్నారు, అమ్మ అవన్నీ కలుపుకొని కుట్టుకొని కట్టుకుంటుందమ్మా అన్నారు స్వామి. కోసు ఈ పోలమ్మ గారు వివరించిన ఇంకొక సంఘటన ఇది. ఆమె ఆమె స్వయంగా చూసిన సంఘటన ఇది. స్వామివారు భోంచేసేటప్పుడు ఎవరు చూడకూడదు, గోడ వైపు తిరిగి కూర్చొని భోంచేసేవారు. ఒకరోజు ఈమె ఆశ్రమం దగ్గరే ఉన్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఏ విధంగా భోజనం చేస్తారు వెళ్ళి చూడాలని ఆమె తాపత్రయంతో ఆశ్రమం వెనక వైపు వెళ్ళారు ఈమె, ఈ పోలమ్మ గారు. అక్కడ ఆశ్రమం వెనక వైపు పెద్ద పెద్ద తంగేడు చెట్లు ఉన్నాయి. ఈమె గుబురుగా ఉన్న తంగేడు చెట్టులో కూర్చొని స్వామివారు ఎలా భోజనం చేస్తారో చూద్దామని కూర్చుంది. కూర్చుని చూస్తుంది అనమాట. స్వామివారు అక్కడ కూర్చున్నారు. తులసమ్మ గారు ఒక పెద్ద విసరాకు తీసుకొచ్చి ఒక గిన్నెలో అన్నం తెచ్చి విస్తర నిండుగా వడ్డించారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ అన్నాన్ని రెండు భాగాలుగా గీత తీశారు. ఒకవైపు ముద్దలంతా పెట్టారు. కుడివైపు ఒక ముద్ద, ఎడంవైపు ముద్ద, ముందుకు ఒక ముద్ద, వెనక ఒక ముద్ద, అన్ని ముద్దలు విసిరేశారు. వెంటనే ఒక కుక్క వచ్చి ఆ విస్తరలోనే అన్నాన్ని తింటుంది. స్వామి దాన్ని ఏమి అనక స్వామి కూడా దాంతోపాటు భోజనం చేస్తున్నారు. ఆ కుక్క తిని వెళ్ళిపోయింది. మరొక కుక్క కూడా వచ్చి తింటుంది. కానీ స్వామివారు మాత్రం ఆ కుక్కను కూడా ఏమీ అనలేదు. ఈమె అనుకుంది అనమాట పోలమ్మ గారు, రా ఒక రాయి వేద్దాం కానీ స్వామివారు ఏమంటారో అని భయపడి భయపడుతూ ఊరుకుందనమాట. స్వామివారి భోజనం చేసే విధానం ఆమె ఈ విధంగా వివరించారు. ఈ ఈ వివరములని శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీల ఇది. ఓం నారాయణ ఆది నారాయణ.